వడతమ ల ల ల ల సాయిని సాయిని తన నామకి

ഇട്ടവര ഹലോ അനദിയാശൻ ലൈക് ആക്കർ കൊടുക്ക്

కథా కథల ఎత్తు అబ్బే ఎత్తు అబ్బే కథా గావుల కథా గావు కథా సర్వి ఎది నికో హ్ కథా కర్నూ కండి

ఏమి తెలుసు కుతురుని ఏమి తాకే మామనే మామనే కొడు జీవనే ఓ మార్గస আসబోనా నా కసి జీ అతినదర్ అతినదర్ నేనే బస కొం జగా తగ దర్సస్

এখন যারা শত শত করে কজন আছে সাথে? যারা জন হ্যাঁ জন চলে গেছে? হ্যাঁ না বল। সাথে যে যারা আছে সবাই চলে আসো। জলদি আসো